హలో అందరికీ, welcome to Sandhya Lakshmi's world channel అండి. ఈరోజు మా ఇంట్లో రక్షాబంధన్ సెలబ్రేషన్స్. అయితే మా అక్క వాళ్ళ పాపలు ఇద్దరు వచ్చిరండి. నెక్స్ట్ మా పాప, మా మరిది వాళ్ళ బాబు, మా బాబు, నా హస్బెండ్ ఇంతవరకు ఉన్నారండి. చాలా ఫన్నీగా, చాలా అంటే చాలా మంచిగా జరిగింది మా ఇంట్లో రక్షాబంధన్ సెలబ్రేషన్స్. ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కూర్చుంది మా సారు, తర్వాత నా బాబు, తర్వాత మా మరిది కొడుకు. ఇప్పుడు రాఖీ కట్టడానికి వెళ్ళిన పాప అక్క వాళ్ళ పెద్ద పాప, ఊరు నుంచి వచ్చిరండి. అంటే ఎప్పుడు మేమే వెళ్ళే వాళ్ళము, ఈసారి మాకు కుదరకపోయేసరికి వాళ్ళే వచ్చిండ్రు. ఈమె పెద్ద పాప. చాలా ఫన్నీగా చాలా మంచిగా జరిగిందండి మా ఇంట్లో. ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నా నేను. ఈ బాబు మా మరిది వాళ్ళ బాబు, అంటే మా అక్క వాళ్ళ మరిది వాళ్ళ కొడుకు. మా అక్క వాళ్ళ పాపలతో పాటు ఊరు నుంచి వచ్చిండు. నలుగురు అక్కలకి ఒకటే తమ్ముడు అనమాట. అందుకే చాలా ప్రేమతోటి మేము ఎక్కడున్నా ఖచ్చితంగా వచ్చి మా బాబుకి రాఖీ కడతారు అక్క వాళ్ళ పిల్లలు. ఎప్పుడు ఇలాగే సంతోషంగా మంచిగా రాఖీ సెలబ్రేషన్స్ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఫస్ట్ ఇక్కడ మా సార్కి రాఖీ కడతారు అనమాట. అంటే వాళ్ళ సిస్టర్ ఉంది, తను రాలేకపోయింది. ఇంకా అందుకనే ఇక బాబాయ్ ఎందుకు ఖాళీగా ఉండాలనేసి వీళ్ళు కూడా మా హస్బెండ్కి కూడా రాఖీ కడుతురు అనమాట. ఎన్ని జోకులు, ఎన్ని పంచులు అంటే అసలు వీళ్ళ నోరు ఊరుకోవట్లేదండి. రాఖీ సెలబ్రేషన్స్ అయినంతసేపు ఒకటే జోకులు, ఒకటే లొల్లి, ఒకటే గోల గోల అసలు. ఆడు చూడండి ఎట్లా చేస్తుండో, పిచ్చి పిచ్చి చేస్తుండు అసలు ఆనందం. ఏదో ముచ్చట్లు పెట్టుకుంటూ కట్టుకుంటారండి రాఖీ కట్టుకోమని చెప్తే వీళ్ళని. అసలు మామూలు ముచ్చట్లు కాదు, పెద్ద పెద్ద ముచ్చట్లు పెడుతురు. ఇంటర్నేషనల్ చర్చలు జరుపుతురండి అసలు వీళ్ళు, మామూలుగా కాదు. వీళ్ళందరూ ఒక్క దగ్గర ఉన్నారనుకో అసలు ఇంకా ఆపేదే లేదనమాట, అట్లుంటుంది వీళ్ళతోటి.
ఫస్ట్ నాకు తినిపించాలి, నాకు తినిపించాలని మరీ పాపం చెప్పి వాడితో తినిపించుకుంటారు. వీళ్ళకి ఏం ముందు చేయాలి, ఏం వెనుక చేయాలి అనేది ఏం అర్థం అవ్వట్లేదు. వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారు. సరేలే వాళ్ళకి నచ్చినట్టు చేయని అని నేను కూడా చూసుకుంటూ కూర్చున్నా అట్లా. ఇప్పుడు కాళ్ళు మొక్కించుకోవడం అనమాట. ఏమేమో దీవిస్తుర్రు, ఏమేమో ఆశీర్వదిస్తుర్రు, అసలు ఏదేదో చేస్తుర్రు వీళ్ళు. వీళ్ళని చూస్తే అసలు ఎంత జోక్ అంటే మామూలు జోక్ లేదు అసలు. ఈమె అక్క వాళ్ళ చిన్న పాప, హాస్టల్లో ఉంటుంది తను. ఇంకా తమ్ముడి కోసం పాపం సెలవు పెట్టుకొని స్కూల్కు డుమ్మా కొట్టేసి, హాలిడే ఇవ్వలేదు వాళ్ళకి, కాలేజ్కి డుమ్మా కొట్టేసి వచ్చేసింది. ఇంకా రాఖీ సెలబ్రేషన్స్ ఏమో కానీ ఫోటోలు వీడియోలు మామూలుగా తీసుకోవట్లేరు. తమ్ముళ్ళు అంటే బాగా ఇష్టం అండి వీళ్ళకి. ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా తమ్ముళ్ళకి ఈరోజు మాత్రం ఖచ్చితంగా అక్కలు రావాల్సిందే, రాఖీ కట్టాల్సిందే. వాడు చూడండి ఎట్లా చేస్తుండో అసలు, వాడికి ఆనందమో ఇంకేంటో ఏం అర్థమైతలేదు. చిన్నక్క అంటే అందరికీ బాగా ఇష్టం అనమాట. ఇంకో అక్క ఉంటుంది, తను కాలేజ్లో ఉంటుంది, ఆమె రాలేదు. ఇద్దరే వచ్చిర్రు అక్క వాళ్ళ పాపలు. ఎప్పుడు ముగ్గురు కట్టేవాళ్ళు, ఈసారి ఆమె పాపం మిస్ అయిపోయింది. ఇంకా వీళ్ళిద్దరన్నా వచ్చిర్రు, నేనైతే చాలా హ్యాపీ. మా బుడ్డోడు మాత్రం మామూలుగా ఉండవండి ఈయన అసలు. బాగా తెలుసు అనమాట అన్నీ, ఇప్పుడు ఏం చేయాలి, ఎట్లా మాట్లాడాలి, ఎట్లుండాలి, ఎవరిని ఎట్లా చూసుకోవాలి అన్నీ బాగా తెలుస్తాయి అన్నమాట వీనికి. మా చిన్నోడు మంచిగా, నాకు మంచిగా అనిపిస్తుంది వాడిని చూస్తుంటే. పెద్ద పెద్ద విషయాలన్నీ తెలుస్తుంటాయి వానికి, అక్కల్ని ఎట్లా చూసుకోవాలి ఏంది అనేది. మా వాళ్ళందరికీ కూడా బాగా ఇష్టం అండి మా బాబు అంటే. మా ఇంట్లో ఫస్ట్ ఈయనే కాబట్టి బాబు, అందరు అమ్మాయిలే, ఫస్ట్ బాబు ఈయనే కాబట్టి అందరికి బాగా ఇష్టం అన్నమాట. తమ్ముడు తమ్ముడు అని ఇంకా మంచిగా చూసుకుంటారండి. మా అక్కకు మా బావకైతే ఇంకా పిచ్చే అసలు మా బాబు అంటే. మేమన్నా అట్లా చూసుకుంటాం కానీ ఏదో మాకుండు కాబట్టి పెద్ద అంత అనిపించదు, కానీ అక్కకు బావకైతే బాగా ఇష్టం అండి, మస్తు చూసుకుంటారు అసలు. ఏం చేసినా మేము వెళ్ళాల్సిందే ఇంటికి ఖచ్చితంగా. ఈమె మా పాప అండి.
అన్నీ ఆర్డర్స్ వేస్తుంటుంది అనమాట ఇంట్లో మొత్తం. ఇంటికి యజమానురాలులాగా ఫీల్ అవుతుంటుంది అనమాట. ఇంకా అక్క వాళ్ళు వచ్చేదాకా నేను కూడా ఇప్పుడు ఏం రాఖీ కట్టించుకోనని మా బాబు, ఇంకా మా పాప కూడా అక్కలు వచ్చిన తర్వాత కడతా అని ఇక మొత్తం అందరూ సాయంత్రం సెలబ్రేషన్స్ చేసిరనమాట. పొద్దున్న నుంచి ఏం కట్టించుకోకుండా ఉండు వాడు రాఖీ. అంత దూరం నుంచి అక్కోళ్ళు వస్తుంటే అక్కోళ్ళు వచ్చిన తర్వాతనే కట్టించుకుంటా అని అట్లా కట్టించుకోకుంటున్నాడు అనమాట. అక్కోళ్ళు అంటే అసలు పిచ్చి ఇష్టం అనమాట ఆయనకి. అన్ని స్వీట్స్ అయినా మాకు స్వీట్స్ ఏమొద్దు అనేసి ఈసారి ఇంట్లో చేసింది సేమియా చేసా ఇంట్లో, అవి తింటుర్రు అనమాట. ఈ బుడ్డోడైతే ఈ సేమియాని కూడా పెడతా అని లొల్లి పెడుతుండ అనమాట. అది చేత్తో పెడతా అని, ఆమెమో వద్దని లాస్ట్కి అయితే స్వీట్ తినిపించిండు. ఇంకా ఆ బుడ్డోడు పెట్టినప్పుడు ఈ బుడ్డోడు ఊరుకోడు కదా, వీడు కూడా పెట్టిండు అనమాట. నెక్స్ట్ దీపాలు చూపిస్తున్నారు ఇక్కడ. ఎవ్రీ ఇయర్ ఇట్లనే చేసుకుంటామండి, మంచిగా మంచిగా అనిపిస్తుంది నాకు. అన్ని పండుగల కంటే వీళ్ళు రాఖీ సెలబ్రేషన్స్ బాగా చేసుకుంటారు, బాగా అనిపిస్తుంది నాకు. ఏదేదో దీవించుకుంటారు, ఏదేదో ఆశీర్వదిస్తారు. అక్కలైతే మామూలుగా లేవు వీళ్ళ ఆశీర్వాదాలు, అవి ఎప్పుడు నెరవేరుతాయో పాపం వాళ్ళకి. ఇక్కడ వాళ్ళ బాబాయ్ రాఖీ కట్టి బట్టలు పెడుతురు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి పెట్టిండ్రు. మంచిగా శ్రావణ మాసంలో ఇట్లా ఆడపిల్లలకు పెడితే మస్తు అనిపిస్తుంది అండి. లక్ష్మీదేవులు అందరు మా ఇంట్లోనే కనపడుతురు, ముగ్గురు లక్ష్ములు మా ఇంట్లో. పంచులు వేసుకుంటారు వీళ్ళు అసలు. మొక్కినోళ్ళే మొక్కుతురు, మొక్కినోళ్ళే మొక్కుతురు, ఏమేమో మొక్కుంటురు, ఎన్నిసార్లు మొక్కుతారో అర్థమైతలేదు అసలు. బొట్టు పెట్టడం మర్చిపోయి అక్కోళ్ళకి అనేసి మళ్ళీ ఈ పెద్ద పూజారి వచ్చి పెడుతుండనమాట. పంతులు గారు మంత్రాలు చదువుతుండే, ఏమేమో మంత్రాలు చదువుకుంటా రాఖీలు కడుతుండు, బొట్లు పెడుతుండు. కొంచెం బాగా పూజలు అంటే ఇంట్రెస్ట్ ఉంటుందిలేండి బాబుకి, దేవుళ్ళు, పూజలు, పెద్దవాళ్ళు, అందుకోసమనే ఇక అక్కలకి బొట్టు పెట్టలేదు, ఇట్లా పెట్టాలి బట్టలు అట్లా పెట్టాలని ఫోటోలకు ఫోజులు ఇస్తుండు. అక్కలకు మొక్కుతుండ్రు. వీళ్ళే అడుగుతారు, అక్క మమ్మల్ని ఇట్లా దీవించండి, అట్లా ఆశీర్వదించండి, ఇట్లా ఆశీర్వదించండి అని వీళ్ళే అడుక్కుంటారు మంచిగా. ఇక ఈ బుడత వచ్చిండు ఇక.
మొక్కిన కాడనే మొక్కుతున్నారు అసలు. ఏం మొక్కుతురో, వాళ్ళేం ఆశీర్వదిస్తారో, వీళ్ళేం మొక్కుతారో అసలు వింటే మాత్రం పిచ్చి ఫన్నుగా ఉంటుంది అసలు. Thank you అండి. Thank you for watching.